Hello everyone, welcome back to my channel. Hi అండి. ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ 9 రాత్రులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడమే కాకుండా ప్రతిరోజు వేరు వేరు రకాల ప్రసాదాలు సమర్పించడం మన సాంప్రదాయం. అలాగే ఇల్లంతా పండుగ రుచులతో నిండిపోతుంది. ఈరోజు మనం దసరా నవరాత్రుల్లో చేసుకునే 3 ప్రత్యేకమైన ప్రసాదాల గురించి మాట్లాడుకుందాం. అవి నిమ్మకాయ pulihora, paramannam, దద్దోజనం. పులుపు, తీపి, చల్లదనం ఈ 3 రుచులు కలిస్తే జీవితంలో కూడా ఆనందమే కదా. మరి లేట్ చేయకుండా ప్రసాదాలు రెడీ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొదటి ప్రసాదం నిమ్మకాయ pulihora. దానికోసం ఒక బౌల్లో పావు కేజీ సోనా మసూరి రైస్ యాడ్ చేసుకొని తగినన్ని వాటర్తో వాష్ చేసుకోవాలి. అలాగే తగినన్ని వాటర్ వేసి కుక్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా 3 నిమ్మకాయలని రసం తీసుకోవాలి. అలాగే ఇందులో 2 చెంచాలు ఉప్పు వేసి ఉప్పు బాగా కరిగే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఈ పులిహోరలోకి కావాల్సిన ఉప్పుని ఈ నిమ్మకాయ రసంలో కలుపుతున్నాం కాబట్టి ఇంకా ఎక్స్ట్రాగా రైస్లో ఏమీ కలుపుకోని అవసరం లేదండి. ఇలా ఉప్పు అంతా కరిగే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు pulihora తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 100 గ్రాములు శనగ నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెంచా ఆవాలు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని వెంటనే అర చెంచా సాయిపప్పు, అలాగే చెంచా పచ్చిశనగపప్పు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపుల్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత ఒక 50 గ్రాములు వేరుశనగ గుళ్ళు వేసి ఫ్రై చేసుకోవాలి. మనం పులిహోరకి తాలింపు రెడీ చేస్తున్నప్పుడే మనం ముందుగా ఉడికించిన రైస్ని ఒక చిన్న బేషన్లోకి తీసుకొని చల్లార్చుకోవాలండి. వేరుశనగ గుళ్ళు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 6 ఎండుమిర్చి, అలాగే ఒక 6 పచ్చిమిర్చిని చీలికలు చేసి వేయాలి. అలాగే 10-15 జీడిపప్పు బద్దలు కూడా వేసి పల్లీలు, ఎండుమిర్చి దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపులన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు అలా కలుపుతూనే ఉండాలండి. లేకపోతే తాలింపులు కొంచెం వేగి కొంచెం వేగకుండా అలా ఉంటాయి. చూస్తున్నారుగా, ఈ విధంగా తాలింపులు, పల్లీలు, జీడిపప్పు అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు వేగించుకోవాలి. మనం తాలింపుని ఎంత బాగా వేగించుకుంటే మన pulihora కూడా అంత టేస్టీగా ఉంటుంది. అందువల్ల తాలింపులు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే pulihora చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో అర చెంచా పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత పావు చెంచా ఇంగువ, అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూస్తున్నారుగా, మన తాలింపు రెడీ అయిపోయింది. ఎంత బాగా ఫ్రై అయ్యా కదా. ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా చల్లార్చిన రైస్లో వేసుకొని తాలింపు అంతా కలిసే వరకు కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకోవాలండి. ఎక్కడ తెల్ల అన్నం కనపడకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ఉప్పు కలిపిన నిమ్మరసం కూడా వేసి ఒకసారి రైస్ని బాగా కలుపుకోవాలి. నిమ్మరసం వేసి కలిపిన తర్వాత మన pulihora కొంచెం తడి తడిగా ఉంటుందండి. అది చూసి టెన్షన్ పడకండి. కాసేపటి తర్వాత రైస్ అంతా నిమ్మరసం పీల్చుకొని పొడి పొడిగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవడమే. ఈ విధంగా నిమ్మకాయ pulihora తయారు చేసుకోవడమే. సులభం, రుచికరం, పవిత్రం. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించి అందరితో పంచుకొని ఆనందంగా పండుగ జరుపుకోండి. చూసారుగా ఎంత సింపుల్గా చేశామో. ఇప్పుడు రెండవ ప్రసాదం paramannam చేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక చెంచా నెయ్యి వేసి, అలాగే తగినన్ని జీడిపప్పు కూడా వేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత తగినన్ని కిస్మిస్ కూడా వేసి కలుపుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇప్పుడు పరమాన్నానికి ఒక గిన్నె పెట్టుకొని అర లీటర్ పాలు, అలాగే అర లీటర్ వాటర్ కూడా యాడ్ చేసి ఒక 2 నిమిషాల పాటు పాలుని మరిగించండి. మనం పావు కేజీ రైస్తో ఈ paramannam చేస్తున్నామండి. దానికోసం టోటల్గా పాలు నీళ్లు కలిపి 1 లీటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా పాలు కొంచెం మరిగిన తర్వాత ఇందులో అరగంట పాటు నానబెట్టిన 50 గ్రాముల సగ్గుబియ్యం వేయాలి. అలాగే అరగంట సేపు నానబెట్టిన పావు కేజీ సోనా మసూరి రైస్ కూడా వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత ప్రతి నిమిషానికి ఒకసారి అలా కలుపుకోవాలండి. అలా నిమిషానికి ఒకసారి కలుపుతూ రైస్ మెత్తగా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. మనం ఇంట్లో వండుకునే రైస్ కన్నా కొంచెం మెత్తగా ఉడికించుకోవాలండి. నాకు రైస్ ఉడకడానికి వేసిన వాటర్ సరిపోలేదండి, అందుకని పావు లీటర్ వాటర్ యాడ్ చేసుకున్నా. అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. కొన్ని రైసులు తొందరగా మెత్తగా ఉడుకుతాయండి, కానీ కొన్ని మెత్తగా ఉడకవు. కాబట్టి రైస్ మెత్తగా ఉడికే వరకు వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఇందులో 200 గ్రాములు బెల్లం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తీపి కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే పావు కేజీ యాడ్ చేసుకొని సరిపోతుంది. నేను ఆర్గానిక్ బెల్లం వాడుతున్నా కాబట్టి బెల్లం కరిగించి వడకట్టకుండా వేస్తున్నానండి. మీరు కూడా ఆర్గానిక్ కాకుండా వేరే నార్మల్ బెల్లం వాడితే బెల్లాన్ని కరిగించి వడకట్టి ఇందులో కలుపుకోవాలి. చూస్తున్నారా, బెల్లం అంతా కరిగే వరకు అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగున మాడిపోతుంది.
చూస్తున్నారుగా, paramannam ఎలా ఉంటే సరిపోతుంది. ఈ paramannam ఉడికేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి అలా కలుపుతూ ఉడికించుకోవాలి. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెడితే ఈ paramannam మొత్తం బయటికి తూలిపోతుంది. అందుకని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు 4 యాలక్కాయలని మెత్తగా దంచుకొని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా మన paramannam సిద్ధమైంది. తీపి రుచి, ఆరోగ్య గుణాలు, అలాగే భక్తి కూడా ఆల్ ఇన్ వన్. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించి అందరితో పంచుకొని ఆనందంగా పండుగ జరుపుకోండి. ఇంత పవిత్రమైన వంటకం కాబట్టి దీన్ని అన్నప్రసాదం అని కూడా అంటారు. ఇప్పుడు మూడవ ప్రసాదం దద్దోజనం చేసుకుందాం. దానికోసం ఒక బౌల్లో పావు కేజీ రైస్ వేసి వాటర్తో బాగా కడుక్కోవాలి. అలా కడిగిన తర్వాత రైస్ని కుక్కర్లో వేసి తగినన్ని వాటర్ వేసి 3-4 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత రైస్ బాగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దద్దోజనం కోసం ఒక బేషన్లో 1 లీటర్ పెరుగుని తీసుకోవాలి. ఇలా బేషన్లో పెరుగు వేసి విస్కర్తో బాగా బీట్ చేయాలండి. ఇలా పెరుగుని బీట్ చేయడం వల్ల పెరుగు క్రీమ్ లాగా ఉండి రైస్ అంతా స్ప్రెడ్ అయ్యి మన దద్దోజనం చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా బీట్ చేయకుండా రైస్లో డైరెక్ట్గా పెరుగును వేసేస్తే రైస్ అంతా పెరుగు కలవకుండా ముక్కలు ముక్కలుగా ఉంటుంది. అందుకని తప్పకుండా విస్కర్తో బాగా బీట్ చేసిన తర్వాతనే ఈ పెరుగులో రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు బీట్ చేసిన తర్వాత 2 చెంచాలు ఉప్పు కూడా వేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేశాక మనం ముందుగా ఉడికించి చల్లార్చిన రైస్ని ఈ పెరుగులో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా యాడ్ చేశాక ఒకసారి పెరుగు అన్నం కలిసే వరకు కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా రైస్ అంతా పెరుగులో బాగా కలిసే వరకు స్లోగా కలుపుకోవాలి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, అన్నం పూర్తిగా చల్లారిన తర్వాతే పెరుగులో కలుపుకోవాలి. అలాగే అన్నం కూడా పొడి పొడిగా ఉండాలి. వేడి అన్నంలో పెరుగు కలిపేస్తే అది ముద్దలాగా అయిపోతుంది. కాబట్టి పేషెన్స్తో చల్లార్చుకోవాలి. ఇప్పుడు దద్దోజనానికి తాలింపు రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 50 ml oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెంచా ఆవాలు, అర చెంచా సాయిపప్పు, 2 చెంచాల పచ్చిశనగపప్పు, అలాగే అర చెంచా జీలకర్ర కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత కొంచెం సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసి కలుపుకోవాలి.
అలాగే 10 ఎండుమిర్చి వేసి ఎండుమిర్చిని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ తాలింపుని మాడిపోకుండా జాగ్రత్తగా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మాడిపోయిన తాలింపుల్ని pulihora లో కానీ దద్దోజనంలో కానీ కలిపితే తాలింపులు మన పంటి కింద పడినప్పుడు కొంచెం మాడిన వాసన అలాగే చేదుగా ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేగిందండి. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చిని సన్నగా చీలికలు చేసి వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా కలిపెట్టిన దద్దోజనంలో వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారుగా, తాలింపులన్నీ దద్దోజనంలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం క్యారెట్ తురుము, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఫైనల్గా కొన్ని దానిమ్మ గింజలు వేసుకోవాలి. దానిమ్మ గింజలు మీకు ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే దద్దోజనం చాలా బాగుంటుంది. అంతేనండి, మన నవరాత్రుల్లో చేసే 3 స్పెషల్ prasadalu రెడీ. నిమ్మకాయ pulihora లో పులుపు, paramannam లో తీపి, దద్దోజనంలో చల్లదనం. ఈ 3 రుచులు కలిపితే జీవితంలో కూడా సమతుల్యం వస్తుంది. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఈ prasadalu సమర్పిస్తే ఇంటికి సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యం వస్తాయని నమ్మకం. అందరూ ఈ పండుగను భక్తితో, ఆనందంతో, రుచులతో జరుపుకోవాలని కోరుకుంటూ మరోసారి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.